ఒకనికి దేవుడు ఒక సిలువ ఇచ్చాడు. కొంత మోసేసరికి తనకు బరువు అనిపించింది. ప్రభా, ఈ సిలువ చాలా బరువుగుందయ్యా, నువ్వు సెలవైతే నేను కొంచెం కోసుకుంటానయ్యా అన్నాడు. బిడ్డ, నీకు ఇచ్చిన సిలువను మోయాలి, అది నీకు ఇవ్వబడింది, నీ కోట, నా వంతు, నా శరీరమందు నేను భరించవలసిన సిలువ అది అని ప్రభు ప్రసంగం చేస్తే, నా వల్ల కావట్లేదయ్యా, కొంచెం కోస్తానయ్యా అన్నాడు. కానీ నీ ఇష్టం. కొంచెం కోసుకున్నాడు, ఎత్తి చూశాడు, ఇంతకు ముందు కంటే తేలిక అనిపించింది. ఓకే ప్రభు అన్నాడు. ఆ సిలువ మోసుకుంటూ కొంచెం దూరం వెళ్ళాడు. మరలా ఆ సిలువ బరువు అయింది. ప్రభా, ఇది కూడా బరువుగా ఉందయ్యా అన్నాడు. అలా పలుమార్లు కోసుకున్నాడు, సిలువ చిన్నగా చేసుకున్నాడు. ఒకరోజు తన జీవితం ముగించవలసిన సమయం వచ్చింది. పరలోకాన్ని వెళ్ళిపోయే ఆ అద్భుతమైన సందర్భంలో తానున్న రేవులో నుండి పరలోకానికి మధ్యలో ఓ పెద్ద లోయ. ప్రభా, నేను ఎలా రావాలి? చూడు, అటు ఇటు చూడు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? వారు ఎత్తుకొచ్చిన సిలువని మోసుకొని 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 ఇక్కడికి అక్కడికి అలా పెడితే ఆ సిలువ బ్రిడ్జిగా మారిపోయింది, వంతెనగా మారింది. తాను మోసుకొచ్చిన ఆ సిలువ తనకి పరలోకానికి మార్గమైంది. సో ఈ కొస నుంచి ఆ కొసకి సిలువ పెడితే ఆ సిలువ మీద నుండి తాను నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ సిలువలో పరిగెత్తుకుని అక్కడికి వెళ్దామంటే తాను నడిచిన తర్వాత సిలువ మాయమైపోయింది. స్తోత్రం. ఇప్పుడు తన సిలువ మాత్రమే ఉంది. అది పెట్టాలని చూస్తే సైజ్ సరిపోలేదు, కట్ చేసేసాడు. ప్రభా, సరిపోలేదయ్యా సిలువ, అద్దరికి చేరలేనయ్యా. వినండి, మంచి పాఠం. ఎప్పుడైతే నీ జీవితంలో కష్టాలు వద్దు, శ్రమలొద్దు, సమస్యలు వద్దు, నాకు ఎప్పుడు హాయిగా ఉండాలి, నా బ్రతుకంతా సుఖంగా ఉండాలి అని సుఖ సౌఖ్యం కోరుకొని యేసు ప్రభుని కేవలం సుఖంగా ఉండాలని నేను నమ్ముకున్నట్లయితే నీకు సిలువ లేదు. నీకు వచ్చిన శ్రమలన్నీ కోసేసుకుంటావు. అలాంటి వారికి పరలోకానికి దారి ఉండదు. బైబిల్లో ఆ మాట ఎంత చక్కగా రాస్తుందో చదువుతారు ఒకసారి. అపోస్తల కార్యాలు 14వ అధ్యాయం 22వ వాక్యం.
శిష్యుల మనస్సులను దృఢపరిచి,
శిష్యుల మనసు దృఢపరిచి
విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు, అనేక శ్రమలను
ఉండాలని, అనేక శ్రమలను అనుభవించి మన దేవుని రాజ్యంలో ప్రవేశించవలెను.
అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరి.
అందరి చేతులు పైకెత్తండి ఒకసారి, మనపూర్వకంగా. అందరి చేతులు పైకెత్తారా? చెప్పండి. అనేక శ్రమలు సహించి, అనేక శ్రమలు సహించి అనుభవించి నేను దేవుని రాజ్యంలో చేరవలసి ఉన్నది. అటి కృప నాకు అనుగ్రహించమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కనుక షార్ట్కట్ ఎప్పుడు వెతకవద్దు మరణానికి. దేవుడు ఎంత ఆయుష్ మీకు ఇచ్చాడో ఆ ఆయుష్లో మీ నెత్తి మీద పెట్టిన ప్రతి బరువు, ప్రతి భారం, ప్రతి బాధ్యత అవశ్యంగా నెరవేర్చిన తరువాత నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు. ఆమేన్. It is finished. నువ్వు ఎప్పుడు చెప్తావు ఆ మాట? ఎప్పుడు చెప్పగలవు ఆ మాట? తండ్రి ముగించాను. ఎప్పుడు ముగిస్తావు? ఎలా ముగిస్తావు? ముగిస్తే తప్ప నీకు పరలోక రాజ్యంలో ప్రవేశం ఉండదు, ఉండదు.